తూర్పుగోదావరి జిల్లా ఎవరి జిల్లా? క్రైస్తవుల జిల్లా.
తూర్పు గోదావరి ఎవరి జిల్లా? మా క్రైస్తవుల జిల్లా. పశ్చిమ గోదావరి ఎవరి జిల్లా? మా క్రైస్తవ జిల్లా. మీ ఆరోగ్యం బాగా చేస్తాను కొబ్బరి నూనె పట్టుకొని వస్తే మీరు ఏం చేయాలంటే కొబ్బరికాయ తీసుకొచ్చి దేవుడు కొట్టదు, వాడిని నెత్తికి కొట్టాల. యేసుని సొంత రక్షకునిగా అంగీకరించు అని చెప్తారు వాళ్ళ దాంట్లో. గమనించారో లేదో, ఇద్దరు బాడీ గార్డ్స్ ఉన్నారు. అంటే ఒంటరిగా ఉండి నువ్వు ఈ మాట చెప్పాలా?
నమ్మకం ఉంటే ఒంటరిగా కూడా ఉండొచ్చు.
భగవద్గీత చదివితేనే తీసుకోండి, ఎందుకంటే భగవద్గీత అనేది
జై భవానీ, జై సేవాలాల్, రామ్
జై సేవాలాల్ రామరావు మహారాజ్ కి జై అనాల.
జై.
రామరావు మహారాజ్ కి తెలుసా మీకు రామరావు మహారాజ్?
మా మహారాజే కదా.
మీ గురువు ఇక్కడ పెద్ద గుడి కట్టిండు కదా.
అవును
ఆయన చనిపోయినంత వరకు కూడా రోజు ఒక పండుతోటే ఉన్నాడు కదా, అది ఆయన యొక్క నిష్ట.
అవునవును, పాల
ఇప్పుడు మీకు ఇక్కడ మొత్తం ముప్పై నలభై కుటుంబాలని అంటున్నారు కదా.
ఉమ్,
ఈ నలభై కుటుంబాలు కూడా ఎవ్వరూ మతం మారలేదని చెప్తున్నారు కదా.
అవును,
అంటే మతం మారకపోవడం అని అంటే మీరు ఉన్న క్యా అంటే మీ క్యాస్ట్ కానీ మీ మతం అంటే మీరు హిందూ ధర్మం నుంచి కానీ మీరు క్రైస్తవుల్లోకి వెళ్ళలేదు కదా. కానీ ఒక పది సంవత్సరాల క్రితం మీరు చూడండి, ఖచ్చితంగా ఇక్కడికి క్రైస్తవ పాస్టర్ వచ్చి పోయిండు కదా. పది సంవత్సరాల క్రితం, ఏడు సంవత్సరాల క్రితం క్రైస్తవ పాస్టర్లు వచ్చిర్రు పోయిండ్రు,
వచ్చి ఉండొచ్చు.
వచ్చిండ్రు పోయిండ్రు. ఎందుకనంటే మనకు ప్రతి ఇంట్లో సమస్యలు ఉంటాయి, ఉంటాయా?
అవును,
ఆర్థిక సమస్యలు ఉంటాయి, దాంతోపాటు ఆరోగ్య సమస్యలు ఉంటాయి. మనకేం చేస్తారు వాళ్ళు, కొబ్బరి నూనె తీసుకొస్తారు. కొబ్బరి నూనె తీసుకొచ్చి దాన్ని రాక్తామంటారు, మోకాళ్ళ నొప్పులు ఉన్నాయా, కడుపు నొప్పి ఉందా అని చెప్పి.
ఆ, అదైతే జరిగినాయి ఆల్రెడీ.
అది కదా జరిగింది. కానీ ఆ అమ్మ
బరాబర్ ఉంది సార్, ఇది బరాబర్ మాట ఇది.
అది జరిగినాయి ఆల్రెడీ త్రీ
ఇది జరిగింది కదా
ఆవు జరిగింది.
ఫోర్ టైమ్స్.
త్రీ ఫోర్ టైమ్స్. అయితే వాళ్ళు ఆ విధంగా వస్తారు, ఆ కొబ్బరి నూనె పట్టుకొని వచ్చి మనల్ని మతం మార్చడానికి ప్రయత్నం చేస్తారు. ఇప్పుడు ఉదాహరణకి ఈ అమ్మ ఉంది, ఈ అమ్మ ఏం చేస్తుంది అని అంటే, ఈ అమ్మకి కొంచెం మెంటల్లీ మెంటల్లీ సరిగ్గా లేదనుకో, ఏం చేస్తుంది, నమ్ముకుంటుంది.
నమ్ము నమ్మరు. అవును, నమ్ముకు
నమ్ముకున్న తర్వాత నాకు మోకాళ్ళ నొప్పులు తగ్గిపోయినాయి కాబట్టి నేను యేసుని నమ్ముకుంటేనే బాగైంది కాబట్టి మన కుటుంబం కూడా మొత్తం మారదాము, మారితే అప్పుడు మనకు యేసు మన ఇంట్లోకి వస్తాడంట. మనం ఇంతకుముందు మనం పూజించిన భవానీ మాత కానీ సేవలాల్ మహారాజ్ కానీ వీళ్ళు దయ్యాలు సైతాన్లు అని చెప్తుంది. అర్థమైందమ్మా? అది అప్పుడు ఆమె మెంటల్లీగా అట్లా ఫిక్స్ అయినప్పుడు ఈమె ఒకటి ఈమె ఒకటి మారిన తర్వాత ఈయన కుటుంబం కూడా మారిందనుకో, అప్పుడు ఏమవుతుందంటే పక్కకుండేటోళ్ళని కూడా మార్చడానికి ప్రయత్నం చేస్తారు. అప్పుడు వాళ్ళు మారక వీళ్ళు మారక ఎప్పుడు చూసినా కానీ ఒక సొంత అన్నదమ్ములు అయిపోయినా కానీ విడిపోయినట్టు ఉంటారు. అంటమ్మా ఒక క్రైస్తవ మతం కానీ క్రైస్తవ పాస్టర్ కానీ మన ఏరియాకి వచ్చి ఈ విధంగా ఒక కొబ్బరి నూనె పట్టుకొని మీకు స్వస్థత చేస్తా, మీ ఆరోగ్యం బాగా చేస్తా అని కొబ్బరి నూనె పట్టుకొని వస్తే మీరు ఏం చేయాలంటే కొబ్బరికాయ తీసుకొచ్చి దేవుడు దేవుడి దగ్గర కొట్టద్దు, వాడిని నెత్తికి కొట్టాలా.
ఉమ్, అవును,
అర్థమైందా? కొబ్బరికాయ తీసుకొని నెత్తికి కొట్టాలా.
ఉమ్,
అరే ఎక్కడైనా కానీ కొబ్బరి నూనెతోని నువ్వు రోగాలు నయమైపోతున్నాయని చెప్తున్నావు కదా, మీ ఇంట్లో మీ అమ్మ దగ్గరికి పోదాము, మీ ఇంట్లో మీ అత్తమ్మ దగ్గరికి పోదాము, మీ ఇంట్లో మీ అత్తమ్మకి కానీ మీ అమ్మమ్మకి కానీ లేదంటే మీ అమ్మకి కానీ మోకాళ్ళ నొప్పులు లేదంటే ఇంకా వేరే ఆరోగ్య సమస్యలు ఉంటాయి కదా, వాటికి కూడా ఇదే కొబ్బరి నూనె నువ్వు వాడతావా అని అడగాల మనం.
అవును, ఎవరికైనా అడగాలి.
అవునా? ఇప్పుడు మనకి ఏ మహారాజు కూడా, మనకి ఇంతమంది మహారాజు ఉన్నారు, మన మహారాజులు ఏం చెప్తారు, నువ్వు దేవుని నమ్ముకో, ఏ నీకు కర్మలు ఎట్లున్నదో అట్లా జరుగుతుంది, అంతే కదా, అంతే చెప్తారు కదా.
అవును అవును,
కానీ ఖచ్చితంగా నువ్వు ఇది నువ్వు నమ్మితేనే నేను న్యాయం చేస్తానని ఎవరిని చెప్తారా? గ్యారంటీ ఎవరిని ఇస్తారా?
చెప్పరు, ఇవ్వరు.
మన ఏ ఎవ్వరు ఇవ్వరు.
అవును
కానీ మనం స్వచ్ఛందంగా రామరావు మహారాజ్ది ఏదైనా వరదంతి వచ్చినా కానీ, లేదంటే మన జయంతి వచ్చినా కానీ ఏం చేస్తాం? అందరం కలిసి ఒక దగ్గర అన్నదానం పెడతాము, ఒక పుణ్యంలాగా చూస్తాం కదా.
అవును.
అయితే నేను మీకు ఒకటి చూపిస్తా, ఒకసారి చూడండి.
తూర్పు గోదావరి జిల్లా ఎవరి జిల్లా? క్రైస్తవుల జిల్లా. పశ్చిమ గోదావరి జిల్లా ఎవరి జిల్లా? క్రైస్తవుల జిల్లా. గుంటూరు ఎవరి జిల్లా? క్రైస్తవుల జిల్లా. బాపట్ల ఎవరి జిల్లా? క్రైస్తవుల జిల్లా.
ఈయన క్రిస్టియన్ పాస్టర్ అమ్మ. ఈయన ఏం చెప్తున్నాడు? గుంటూరు ఎవరి జిల్లా? మా క్రైస్తవుల జిల్లా. బాపట్ల ఎవరి జిల్లా? మా క్రైస్తవుల జిల్లా. తూర్పు గోదావరి ఎవరి జిల్లా? మా క్రైస్తవుల జిల్లా. పశ్చిమ గోదావరి ఎవరి జిల్లా? మా క్రైస్తవ జిల్లా అని గొంతు చించుకుంటున్నాడు. అయితే ఈయన ఏం చేస్తున్నాడు అని అంటే, మీరు గమనించిండ్రో లేదో, యేసుని సొంత రక్షకునిగా అంగీకరించు అని చెప్తారు వాళ్ళ దాంట్లో. నువ్వు అంగీకరిస్తే నీకేమవుతుంది? పరలోకం వస్తుందని చెప్తారు. మరి వీడి వెనకాల మీరు గమనించారో లేదో, ఇద్దరు బాడీ గార్డ్స్ ఉన్నారు. అంటే నీకు యేసు మీద నమ్మకం ఉంటే ఒంటరిగా ఉండి నువ్వు ఈ మాట చెప్పాలా?
నమ్మకం ఉంటే ఒంటరిగా కూడా ఉండొచ్చు.
ఒంటరిగా ఉండి నువ్వేం చెప్పాలి?
ధైర్యం.
నువ్వు ధైర్యంగా నువ్వు పశ్చిమ గోదావరి జిల్లా బస్ స్టాండ్కి వెళ్ళు, అరే ఇది క్రైస్తవుల జిల్లా అని చెప్పు.
చెప్పు.
నువ్వు గుంటూరు జిల్లా పో, అక్కడ నువ్వు ధైర్యంగా వచ్చి ఏం చేయాలా? ఇది మా క్రైస్తవుల జిల్లా అని చెప్పు. ఇట్లా మన ఏమంటారు, ఇది మన తాండా పేరు ఏం పేరు?
సిర్పూర్ తాండా.
సిర్పూర్ తాండాకి ఇక్కడ మధ్యలోకి వచ్చి సిర్పూర్ తాండా ఎవరు తాండా? క్రైస్తవుల తాండా అని చెప్పు.
క్రైస్తవుల.
అవునా? తాండా అంటే నిన్ను తండి తండి కొడతారు, తండి తండి సేపెడతారు.
అవునవును.
అవునా? కాబట్టి అందరు అబ్జర్వ్ చేయట్లేదు. వీడి వెనకాల ఇద్దరు సెక్యూరిటీ గార్డ్స్. వీడికి గార్డ్స్ ఎందుకు అవసరము అంటే మన దేశంలో ఒక చిచ్చు పెట్టడానికి, మన దేశంలో ఉండే హిందువుల్ని మతం మార్చి మనకే వ్యతిరేకంగా చేసి మన యొక్క గుళ్ళని మన చేతులతోటే ఏమంటారు మన కూల కొట్టేలాగా చేస్తూ మన మధ్యనే విభేదాలు చేస్తున్నారు. ఇలా చేయడం వల్ల వాళ్ళకి ఏం లాభమో తెలుసా?
లేనిపోని
మనం అప్పుడప్పుడు చూస్తాము, ఈ పలానా చోట అమ్మవారి విగ్రహాన్ని కూల్చేసిర్రు కదా. ఎందుకు? ఎక్కడైనా కానీ బయట దేశం నుంచి, అమెరికా నుంచి వచ్చి ఎవడైనా కానీ మన అమ్మవారి విగ్రహాన్ని కూలదోస్తాడా?
లేదు.
కూలదోస్తాడు కదా. ఎవరు చేస్తాడు? ఇక్కడ కూడా చేస్తాడు.
అవును.
అంటే ఇక్కడ కూడా చేయాలంటే ముందు వీడి మైండ్ని మార్చాలా. ఏం చేయాలా?
ఏయ్
వీడి మైండ్ని మార్చాలా. వీడి మైండ్ని మార్చితే ఏమవుతుంది? వీడి మైండ్ని మార్చాలంటే వీడి మైండ్లోకి ఏమి ఎక్కేయాలా? ఏసుని ఎక్కియాలా. ఏసుని ఎక్కిచ్చేసి వీడి మైండ్లో ఏం చేయాలంటే అమ్మవారు కానీ మన శ్రీరాముడు కానీ నిజంగానే దేవుళ్ళు కాదని వీడి సైతాన్లని వీడికి ఎక్కిస్తే వాడు ఏం చేస్తాడు? ఆటోమేటిక్గా పోయి మన దగ్గర ఉండే గుళ్ళల్లో ఉండే అమ్మవారిని వాడు ఏం చేస్తున్నాడు?
కూల్ చేసి.
కూల్చేస్తున్నాడు. ఎక్కడో బయట కూడా చేయాలా మనకి పని? మనోళ్ళే కదా.
అవును.
కాబట్టి మన మనల్ని విభజించి పాలించాలి అని అంటే మళ్ళీ ఇంకోటి, క్రైస్తవ మతంలోకి మారితే రిజర్వేషన్ పోతుంది అనే విషయం తెలుసా మీకు? తెలుసా? ఇప్పుడు కులం అనేది ఎవరికి ఉంటుంది? హిందువులకు ఉంటుందా? క్రిస్టియన్లకు ఉంటుందా? మీరు చెప్పండి, ఎవరికి ఉంటుందా కులం?
హిందువులకు. హిందువులకు.
హిందువులకు ఉంటుంది. ఎప్పుడైనా క్రైస్తవం క్రైస్తవంలో బయట దేశాలలో కమ్మరి కులము, కుమ్మరి కులము, లేదంటే మన కాపుల కులము, లంబాడి ఉంటుంది ఎక్కడన్నా?
ఉండదు.
కాబట్టి ఎవరైతే క్రైస్తవులుగా మారుతారో ఫస్ట్ వాళ్ళు ఏం చేయాలంటే వాళ్ళ పేరు మార్చుకోవాలి. వీళ్ళు పేరు మార్చుకోరు. నీ పేరేంట్రా అని అంటే వెంకటేశ్వర్లు. నువ్వు పొద్దున్న ఏం చేస్తావురా అని అంటే వెంకటేశ్వర స్వామిని తిడతా. పొద్దున్నే లేచి సుప్రభాతం కన్నా ముందే వెంకటేశ్వర స్వామిని తిడతా అంటాడు కదా. అంటే వీళ్ళు మనలోనే ఉండి మన యొక్క రిజర్వేషన్లు మనకు తెలియకుండా తీసుకుంటున్నారు.
మీ చుట్టాలలో కూడా ఎవరికైనా అడగండి, ఎవరైనా గవర్నమెంట్ జాబ్ వచ్చిన వాళ్ళు కూడా ఎవరైనా కానీ నిజంగానే ఏసు మతం మారినా కానీ నీ పేరు ఎందుకు మార్చుకోలేదు అని అంటే దేనికోసం మార్చుకోడు తెలుసా? వాడి జాబ్ పోతుంది కాబట్టి. నువ్వు సర్టిఫికేట్లో ఒకసారి క్రిస్టియన్ అని అంటే నీకు ఎస్టీ రాదు, నీకు ఎస్సీ వర్తించదు. నీ వర్తించినప్పుడు నువ్వేం చేస్తావు ఇప్పుడు? నీ జాబ్ పోతుంది. అప్పుడు నిజంగానే వీళ్ళు ఏసు నమ్ముకున్నారంటే కాదు. అర్థమైందమ్మా? కాబట్టి మన తాండా మనలాగానే ఉండాలి అని అంటే మీ కాలనీకి నేను చెప్తున్నాను కదా, అదే వీడియో చూస్తున్నా మీకు కూడా చెప్తున్నాను, ఎవడైనా కానీ కొబ్బరి నూనె పట్టుకొని వస్తే ఏం చేయాలి మీరు? కొబ్బరికాయ తీసుకుని వాటిని నెత్తి మీద బలగొట్టేసేయండి, ఆడ అడ్డే పోతాడు. అప్పుడు అరే నీ రక్తం నీకు కారిపోతుంది చూసుకోరా బాబు, ఏసు రక్తం తర్వాత అని చెప్పి చెప్పొచ్చు. సరేనమ్మా? ఇదే విధంగా అందరూ కూడా మంచిగా ఉండాలని, అలాగే మన సంస్కృతి సంప్రదాయాలు మన తాత ముత్తాతల నుంచి వచ్చినాయి కదా, ఆ వాటిని కూడా మనము కాపాడుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా కోరుకుంటున్నాను తల్లి. అందరు చెప్పండి నాతో పాటు, హరహర మహాదేవ, శంభో శంకర, జై భవానీ. ఎవరు ఎవరు చదువుతారు భగవద్గీత? సరే అమ్మా, ఓకే. భగవద్గీత చదివితేనే తీసుకోండి, ఎందుకంటే భగవద్గీత అనేది
మా బాబు
మిల్ల చిన్న పిల్లలు ఇది తీసుకోండి. ఓకే, ఇవన్నీ చదవండి.
పడే చీకు లేరి చేను ఫేకణో నా
ఇదో ఇంకా నువ్వేం చదువుకుంటావు? ఆ బాబు చదువుకుంటాడా, ఏమైనా జాబ్ చేస్తాడా? ఏం చదువుకుంటావు? చదువు ఏం చదువుకుంటావు అన్న?
Inter complete.
Inter కంప్లీటా? సరే, సంతోషం అమ్మా, మీ ఊరికి అనుకోకుండా వచ్చింది నేను. సరే.